ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో వచ్చే ఆశ్లేష నక్షత్రం ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో ఆశ్లేష నక్షత్రం అనేది ఆ నెలలో వచ్చే ఆశ్లేష నక్షత్రం రోజు. ఈ మాసంలో ఆశ్లేష నక్షత్రం నాడు ఆశ్లేష బలి పూజ చేయడము అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ పూజ కాలసర్ప దోషము, కుజదోషము వంటి వాటి నుండి రక్షణ ఇస్తుందని నమ్ముతారు. ఆశ్లేష నక్షత్రము 27 ఇతర నక్షత్రాల్లో ఒకటి. హిందూ జ్యోతిష శాస్త్రం ప్రకారము ఇది 9వ నక్షత్రము. ఆశ్లేషను నాగా అని కూడా పిలుస్తారు, అంటే పాము. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పాము లక్షణాలను కలిగి ఉంటారు. లక్ష్యం పట్ల ఓపిక మరియు ఇతరులను హిప్నటైజ్ చేయడం వంటివి కలిగి ఉంటారు. ఆశ్లేష బలి పూజ అంటే ఏంటో తెలుసుకుందాం. కాలసర్పదోషం ఉన్న వ్యక్తి అతని జాతకంలో పూజ, అభిషేకము మొదలైన వాటిని జ్యోతిష శాస్త్రం ద్వారా అనేక పరిష్కారాల్లోకి నడిపిస్తాయి. ఆశ్లేష బలి పూజ అనేది ఆశ్లేష నక్షత్రం నాడు నిర్వహించబడే పూజలో ఒకటి. ఆశ్లేష బలి పూజ ప్రతి మాసంలో ఆశ్లేష నక్షత్రం నాడు నిర్వహిస్తారు. ఈ పూజను ఆశ్లేష నక్షత్రాల్లో కాకుండా ఇతర నక్షత్రాల్లో చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదని నమ్ముతారు. శ్రావణ మాసము, కార్తీక మాసము మరియు మార్గశిర మాసము ఆశ్లేష బలి పూజ చేయడానికి అత్యంత పవిత్రమైన మాసాలు. ఆశ్లేష బలి పూజ అనేది జాతకరీత్యా సర్ప సంబంధ దోషములు, పూర్వీకుల నుండి సంక్రమించే పితృదేవత శాపాలు, కాలసర్ప దోషాలు, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు, వివాహపరంగా ఆలస్యము, సంతానోత్పత్తి సమస్యలు, చర్మ సంబంధిత వ్యాధులు, ప్రతి పనిలో జాప్యం, జాతకంలో వంధ్యాదోషాలు, రాహు మరియు కేతువుల వల్ల కలిగే దుష్ప్రభావాల నివారణకు అనేక సంబంధిత ఇబ్బందులు నివారించడానికి ఆశ్లేష బలి పూజ చేస్తారు. ఈ పూజ ఫలితాల గురించి తెలుసుకుందాము. సర్పదోషం నివారణ జరుగుతుంది. పితృదేవత శాపాల నుంచి విముక్తి కలుగుతుంది. కుజదోషం అనగా వివాహపరమైన దోషాలు, బాలారిష్టములు తొలగిపోతాయి. జాతకంలో వంధ్యాదోషములు తొలగిపోతాయి. జన్మ లగ్న గోచార స్థాన రాహుకేతు గ్రహ దోషాల నివారణ కూడా జరుగుతుంది. కాలసర్ప దోషము జాతకరీత్యా రాహుకేతు గ్రహాల మధ్య మిగిలిన 7 గ్రహాలు ఉన్నప్పుడు కలిగే దోషం కూడా నివారణ జరుగుతుంది.